ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే విష్ణుప్రియతో మొదలెట్టేశారు. ఏంటమ్మా నీ ఓపిక, సహనం, బిగ్ బాస్ ట్రాఫీ కొట్టేద్దామనేనా అంటే ఇక విష్ణుప్రియ ఇక ఏడవడం మొదలుపెట్టేసింది. సార్ మీరేనా ఆ మాట అంటున్నారు అంటూ, అవునమ్మా ఎంతో చక్కగా మాట్లాడుతున్నావు, హౌస్లో నిన్ను అన్నన్ని మాటలు అంటున్నా చూసావా, నువ్వు పట్టిన ఓపిక అవన్నీ నాకు ఎంతగానో ముచ్చటేసింది. ఇలానే ఆటాడుకుంటూ వెళ్ళు, హౌస్మేట్స్ కోసం పట్టించుకోకుండా బయట నీ ఫ్యాన్స్ కోసం ఆలోచిస్తున్నావు చూడు, ఇవే విన్నర్కి కావలసిన లక్షణాలు అంటూ ఆకాశానికి ఎత్తేస్తూ వచ్చేశారు. సార్ నేనేం మాట్లాడుతున్నా నా నోరు ముయ్యించేస్తున్నారు, నా క్యారెక్టర్ పైన మాట్లాడుతున్నా నేనేమి అనలేకపోతున్నాను అంటూ విష్ణు చెప్తూ ఉంటుంది. అరే నువ్వు ఇక్కడ వాళ్ళ కోసం పట్టించుకోకు, ఇక్కడ వాళ్ళు ఆడుతున్న మాటలకి నువ్వు కాదు ఆడియన్సే సమాధానం చెప్తారు, నీ ఆట మీద నువ్వు ఫోకస్ చెయ్యి అంటూ నాగార్జున మంచి బూస్టప్పే ఇచ్చేశారు. అంతే కదా, వీకెండ్లో నామినేషన్ టైంలో సోనియా ఎన్నెన్ని మాటలు అన్నది, నీకు అసలు ఫ్యామిలీ లేదేమో చూడరేమో, కానీ నాకు నా ఫ్యామిలీ ఉంది చూస్తారు, నువ్వు అన్ని అడల్ట్ కంటెంట్సే ఇస్తావు అందుకే నిన్ను తీసుకున్నారు అంటూ ఎన్నెన్ని మాట్లాడుతున్నా విష్ణుప్రియ మాత్రం ఎంతో నవ్వుతూ వదిలేసింది కదా. ఇవే మాటలు మణికంఠకైనా సోనియాకైనా హౌస్లో ఏ ఒక్కరికైనా సెంటిమెంటల్ డ్రామా అయితే ప్లే చేసేసి ఉండేవారు కదా హౌస్ మొత్తం.